మీరు ఈ అంశానికి సంబంధించి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం కానీ, లేకపోతే జిల్లా నాయకులు అంటే అప్పుడు ఎవరైతే కోఆర్డినేటర్లుగా ఉన్నారో వాళ్ళ దృష్టికి ఏమైనా తీసుకెళ్లారో, ఇట్లా జరుగుతుందండి, మంత్రి గారు నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని?
నేను యాక్చువల్గా jagan గారి దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పాలని నేను ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను. jagan గారు నాకు కనీసం 20 సార్లు నేను వారికి నేను 20 నెలలు నాకు ఒక్కసారి కూడా నాకు ఆయన నాకు అపాయింట్మెంట్ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. నేను ఆయనతో ఎన్నోసార్లు మాట్లాడా, మీటింగ్లప్పుడు కూడా, బహిరంగ సభలప్పుడు కూడా స్టేజీ మీద కనీసం ఈ మ్యాటర్ చెప్పాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఆయన నాకు అవకాశం ఇవ్వలేదు.
మంగళగిరికి సంబంధించినటువంటి భూములు కూడా జెడ్పీకి సంబంధించిన భూములు మీ ఆధ్వర్యంలో కాకుండా అసలు మీకు కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా కూడా అక్కడ మాజీ ఎమ్మెల్యే కూడా నిర్మాణాలు చేపట్టారు అంటున్నారు, అదే ఎంతవరకు?
మంగళగిరిలో జడ్పీకి సంబంధించినటువంటి స్థలాలు ఉన్నాయండి. ఆ స్థలాలు ఉన్నాయి. అయితే ఆ స్థలంలో మాకు ఏమాత్రం కూడా మాకు చెప్పకుండా, కనీసం మాకు ఈ ఇన్ఫర్మేషన్ లేకుండా అక్కడ అతను ఒక పెద్ద భవనం కట్టడం జరిగింది. తర్వాత నేను అన్నగారిని అడిగాను, నేను ఆర్కే గారిని అడిగాను, ఎందుకండి మీరు ఇలా చేశారు, మా పర్మిషన్ తీసుకోవాలి కదా అన్నప్పుడు ఆయన ఇది దీనికి మీకు సంబంధం లేదు, ఇది మా ఇష్టం, ఇది నేను ఎమ్మెల్యే అని ఇక్కడ నేను ఏదన్నా చేసుకోవచ్చు అన్నట్లుగా వారు మాట్లాడారు. ఆర్కే గారు కానివ్వండి, ambati rambabu గారు కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళే స్థలాల కోసం కొంచెం ఇబ్బంది పెడతాం జరిగింది నన్ను. వైఎస్ఆర్సీపీలో నేను చాలా ఇబ్బందులు పడ్డాను. ఎందుకంటేనండి మాకు దరిదాపు 120 కోట్లు మాకు ఫండ్స్ రావాల్సి ఉన్నాయి. అయితే మాకు కనీసం 5 పైసలు కూడా ఫండ్స్ మాకు ఇవ్వకుండా మాకు ఎన్ని ఇబ్బందులు పెట్టారంటే మమ్మల్ని జడ్పీని కానివ్వండి, ఈ వ్యవస్థను కానివ్వండి, ఎన్ని ఇబ్బందులు పెట్టారంటే మేము మా బిల్డింగ్ ఒకటి ఉందండి, మా జడ్పీ బిల్డింగు, అది పెచ్చులు ఊడిపోతుంది. పెచ్చులు ఊడిపోతుంటే నేను అనేక సార్లు పేపర్ తీసుకొని వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఇవ్వడం జరిగింది. అన్న ఇది ఊడిపోతుంది, ఎప్పుడు పడిపోద్దో తెలీదు, ఒక 11 కోట్లు దీనికి శాంక్షన్ చేస్తే నేను మళ్ళీ కొత్త బిల్డింగ్ కట్టిస్తానన్నప్పుడు ఆయన ఏమాత్రం కూడా రెస్పాండ్ అవ్వలేదు. దానికి ఆయన ఏమి జవాబు చెప్పలేదు. చూస్తామమ్మా అని అన్నారే కానీ దానికి ఏమాత్రం ఇవ్వలేదు. దరిదాపు 30 నెలలు ఆయన ఛాంబర్కి తిరగటం జరిగింది. ఆయన ఏమాత్రం కూడా రెస్పాండ్ అవ్వలేదు.
ఏదైనా మొత్తానికి ఒక 2000 ఎకరాల భూమిని అన్యక్రాంతం కానీ వేరే వాళ్ళు ఇది చేయకుండా కాపాడగలిగారు. ఎట్లా అనిపిస్తుంది అది?
నాకు చాలా సంతోషంగా ఉందండి. నా హయాంలో జడ్పీలు దరిదాపు 2000 ఎకరాల భూమిని నేను కాపాడుకోగలిగాను అన్నటువంటి ఆ యొక్క నా హృదయం అంటే నాకు ఒక గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. ఈ గవర్నమెంట్ ద్వారా ఇంకా మరీ ఎక్కువ ప్రజల సేవ చేయాలన్నటువంటి ఆశతో వచ్చానండి. అయితే నా ఆశ అంతా కూడా నిరాశ అయిపోయింది వైఎస్ఆర్సీపీలో. నేను ఇక్కడికైతే వచ్చాను కానీ నాకు ఏమాత్రం కూడా నేను ఈ పదవిలో నేను